అందరికీ నమస్కారం, welcome to our channel. Jaganmohan Reddy గారు 2024 ఎలక్షన్లలో ఓడిపోయినప్పటి నుంచి ఇప్పటికీ దాదాపు 9 నెలలు 10 నెలలు అవుతూ ఉంటే, ఈ 10 నెలల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడింది ఏంటంటే, నేను అద్భుతంగా పరిపాలన చేశాను, నేను దేవుడి లాంటి, దేవుడి చేతికి మనసుకు వెన్నెముకకు అడ్డం ఏది ఉండదు, నా చెయ్యి చాలా పెద్దది, ఇష్టం వచ్చినట్టు నేను డబ్బులు పంచేసినాను, 100కు 100% హామీలు నెరవేర్చేసినాను, ప్రజలు నన్ను మోసం చేసినారు అని చెప్పేసి ప్రతి సందర్భంలోనూ ఆయన మాట్లాడినటువంటి మాటలు మనందరం చూసాం. ప్రజల మీద ఆయన అక్కసు వెళ్ళగక్కాడు, ప్రభుత్వం మీద ఆయన ఇష్టం వచ్చినట్టు అవాకులు శవాకులు పేలడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మీరు మర్చిపోయారో లేదో తెలియదు కానీ ప్రజలకు మాత్రం మీరు చేసినటువంటి ప్రతి మోసం గుర్తుంది. దాంట్లో మేము మచ్చుకు కొన్ని మాత్రమే చూపిస్తాం, అది చూసుకోండి. ఏమన్నారు? ఎన్ని లక్షలైనా ఉచిత వైద్యం ఇప్పిస్తాము అని చెప్పేసి మాట్లాడారు. ఎవరికైనా చేయించారా? ఆరోగ్యశ్రీని అనారోగ్యశ్రీని చేసింది జగన్మోహన్ రెడ్డి గారు, మీరు కాదా? ఇంకా దీని గురించి కూలంకషంగా మాట్లాడదాము, విశదీకరించి మాట్లాడదామంటే గంటలు గంటలు పడుతుంది. కానీ గత 5 సంవత్సరాల్లో ఆరోగ్యశ్రీని సర్వనాశనం చేసి అనారోగ్యశ్రీని చేసి వాటికి కనీసం నిధులు కూడా విడుదల చేయకుండా ప్రజల్ని హింసించింది మీరే జగన్మోహన్ రెడ్డి గారు. తర్వాత జబ్బు చేసిన వ్యక్తి ఇంట్లో రెస్ట్ తీసుకుంటే ఆర్థిక సాయం చేస్తానని చెప్పేసి మాట ఇచ్చింది మీరు కదా. మళ్ళా ఏమన్నా మాట్లాడితే ఇప్పుడు నేను అడిగినాను అనుకోండి, సాక్షి అబద్ధం రాసింది, ఇవన్నీ అబద్ధాలు, తప్పుడు ప్రచారాలు అని చెప్పేసి నిర్లజ్జగా నిస్సిగ్గుగా ఏమాత్రం కూడా భయం బెరుకు లేకుండా మాట మార్చేస్తారు మీరు. మళ్ళా పైకి మాత్రం మాట తప్ప మడం తిప్పం అని చెప్పేసి ఒక ట్యాగ్ లైన్ వేసుకొని కేజీఎఫ్ ఎలివేషన్లు వేసుకుంటారు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్తో. డ్వాక్రా రుణాలు మొత్తం మాఫీ చేస్తామని చెప్పి మాట్లాడింది ఎవరు? తమరు కాదా జగన్మోహన్ రెడ్డి గారు? డ్వాక్రా రుణాలన్నీ మాఫీ చేసేస్తానని మాటిచ్చి దాన్ని తప్పి తర్వాత కనీసం వడ్డీ డబ్బులు కూడా వాళ్ళకి ఇవ్వకుండా వాళ్ళను ఇబ్బందులు పాలు చేసింది మీరు కాదా? ఇక రేషన్లో సన్న బియ్యాన్ని పంపిణీ చేస్తానని చెప్పేసి ఎలక్షన్ ముందు మాటిచ్చి తర్వాత ఏదయ్యా రేషన్ బియ్యంలో సన్న బియ్యం అంటే గనక ఎవడమ్మ మొగుడు చెప్పాడు, వాడమ్మ మొగుడు చెప్పాడా, ఈడమ్మ మొగుడు చెప్పాడా అని చెప్పేసి మీ గుడివాడ గజ్జి కుక్కను తోలి ప్రత్యర్థుల మీద జనాల మీద ఇష్టం వచ్చినట్టు బూతులతో పడిపోయేలాగా చేసింది మీరు కాదా జగన్మోహన్ రెడ్డి? మళ్ళా ఏమనంటే మధ్యస్థ స్వర్ణ రకం బియ్యం అని చెప్పేసి ఏదో అదొక రకమైనటువంటి పేరు అనమాట. ఏం పేరో నాకు ఇప్పటికీ నోటికి తిరగలే అది. ఎలక్షన్స్ టైంకి అంటే 2024 ఎలక్షన్స్ టైంకి అంతా ఉన్న రుణాలన్నీ మాఫీ చేస్తానని చెప్పేసి మాట్లాడింది మీరు కాదా జగన్మోహన్ రెడ్డి? అలాగే వృద్ధులు అంటే తల్లిదండ్రులను పట్టించుకున్నటువంటి పిల్లలు ఈ సమాజంలో ఉన్నారు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ జగన్మోహన్ రెడ్డి గారే. తండ్రి మరణించిన తర్వాత తల్లిని గెంటేశాడు ఇంట్లో నుంచి, కేవలం ఆస్తి కోసం అనమాట. సో జగన్మోహన్ రెడ్డి లాంటి కొడుకులు సమాజంలో ఎక్కడ చూసినా పడున్నారు కాబట్టి దాన్ని ఆయనకు ఆయనే ఆపాదించుకొని ఈ వృద్ధులు ఎవరైతే ఉంటారో అనాథల మాదిరిగా రోడ్ల మీద పడిపోయిన వాళ్ళు, వాళ్ళందరికీ ప్రతి మండల కేంద్రంలోనూ ఒక వృద్ధాప్య ఆశ్రమం కట్టిస్తాను అని చెప్పేసి ఎలక్షన్ నాడు మాట ఇచ్చారు కదా, తర్వాత 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఏ మండలంలో కట్టారండి వృద్ధాశ్రమము జగన్మోహన్ రెడ్డి గారు? ఏదైనా మండలంలో కట్టినంటే పాపం విజయమ్మని తీసుకుపోయి దాంట్లో జాయిన్ చేయించేసేటోళ్ళేమో. ఎక్కడా కట్టలేదు కాబట్టి ఆవిడ పాపం కొడుకు ఎట్లా అన్నం పెట్టేటటువంటి పరిస్థితి లేదు, కూతురు దగ్గర కన్నా పోదామని చెప్పేసి కూతురు దగ్గరికి పోయి పాపం ఏదో కాలం గడుపుతుంది మహాతల్లి. ఇక రైతుల కోసం ఏదైతే పండించిన పంటలు ఓకేనా సరైన మద్దతు ధర లేనప్పుడు తక్కువ రేటుకు అమ్ముకొని నష్టపోయేటటువంటి పరిస్థితి ఉండకూడదు. కాబట్టి నేను ప్రతి నియోజకవర్గంలో ఒక కోల్డ్ స్టోరేజ్ కట్టించేస్తానని చెప్పేసి 2019లో మీరు మాట ఇచ్చిన మాట వాస్తవమా కాదా? మీరు పద్దాకులు బైబిలు, ఖురాను, గీత అని చెప్పేసి చెప్పుకునేటటువంటి మీ మేనిఫెస్టోలో కూడా పెట్టారు కదా. ఏ నియోజకవర్గంలో 175 నియోజకవర్గాల్లో ఒక్క నియోజకవర్గంలో అయినా సరే మీరు కోల్డ్ స్టోరేజెస్ కట్టారా? కట్టలేదు ఇప్పటిదాకా. ఇక మీద మీరు కట్టరు కూడా, ఎందుకంటే మీరు మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యే ప్రసక్తే లేదు కాబట్టి. రైతులకు పగటిపూట 9 గంటల ఉచిత విద్యుత్ ఇస్తానని చెప్పేసి మీరు హామీ ఇవ్వడం జరిగింది. తర్వాత ఏం చేశారు? ఈ వ్యవసాయ చట్టాలకు ఏవైతే నల్ల చట్టాలని చెప్పేసి రైతులంతా ఉద్యమాలు చేశారో ఢిల్లీ నడిబొడ్డున, ఆ దిక్కుమాలినటువంటి వ్యవసాయ చట్టాలకు బేషరతుగా మీ ఎంపీలు 31 మంది ఉంటే 31 మంది ఓట్లేసి సపోర్ట్ చేసినటువంటి పరిస్థితి. అక్కడ వాళ్ళు తెచ్చినటువంటి ఈ చట్టాలకు ఓట్లేస్తారు, సపోర్ట్ చేస్తారు బేషరతుగా. ఇక్కడ గల్లీలలోకి వచ్చి నంగనాసి డ్రామాలన్నీ ఆడతారు. ఇవన్నీ ఈ డ్రామాలన్నీ జనాలు చూశారు కాబట్టే, రైతులు కూడా చూశారు కాబట్టే మాది రైతుల ప్రభుత్వం, మా పార్టీ పేరులోనే రైతు ఉంది అని మీరు చెప్పుకున్నా సరే జనాలు నమ్మలేదు, మీకు ఓట్లు కూడా వేయలేదు. ఇక 10 రోజుల్లోనే వ్యవసాయ విద్యుత్ కనెక్షన్ ఇస్తాను అని చెప్పేసి మాట్లాడారు. అది పక్కన పెడితే రైతులకు ఈ ఉచిత కరెంటు ఇవ్వడమేమో కానీ, ఈ విద్యుత్ కనెక్షన్లు ఇవ్వడమేమో కానీ, ఆ వ్యవసాయ మోటార్లకు మీటర్లు బిగించి వాళ్ళ పీక మీద కత్తి పెట్టినటువంటి మహానుభావుడు తమరే జగన్మోహన్ రెడ్డి గారు. ఇక ఉద్యోగులకు వాళ్ళను మీరు పొడిచినటువంటి వెన్నుపోటు మామూలు వెన్నుపోటు కాదు. అధికారం చేపట్టిన వారం రోజుల్లోనే సిపిఎస్ రద్దు చేస్తామని చెప్పేసి మీరేమో మాటిస్తారు. అధికారం వచ్చిన తర్వాత ఏదయ్యా సిపిఎస్ ఎందుకు రద్దు చేయలేదు అంటే మీ బానిస, మీ గుమస్తా సజ్జల రామకృష్ణారెడ్డిని తోలి జగన్మోహన్ రెడ్డి అవగాహన లేదు, ఐడియా లేదు, మెచ్యూరిటీ లేదు, అందుకనే తప్పుడు హామీ ఇచ్చాడని చెప్పేసి మీ మీదనే అవాకులు చవాకులు మాట్లాడేటట్లు మీరేం చెప్పిస్తారు. అందుకనే ఉద్యోగులు మొత్తము మీరు చేసినటువంటి దిక్కుమాలినటువంటి మోసాన్ని పసిగట్టి ఏకపక్షంగా మీకు వ్యతిరేకంగా ఓట్లేసినటువంటి పరిస్థితి. ఇక ప్రత్యేక హోదా అయితే ఇదే ప్రధాన ఎజెండాగా 2019లో మీరు ప్రచారం చేసినటువంటి పరిస్థితి. ఉద్యోగాలు వస్తాయి, కంపెనీలు వస్తాయి, ట్యాక్స్ ఎగ్జామ్షన్స్ వస్తాయి, మనం ట్యాక్సులు కట్టక్కర్లేదు, ఊరు ఊరున ప్రతి నియోజకవర్గంలో ప్రతి పల్లెటూరులో ఒక కంపెనీ పెట్టేయచ్చు, మన పిల్లలు ఉద్యోగాల కోసం అని చెప్పేసి పక్క రాష్ట్రాలకు వలస వెళ్ళక్కర్లేదు అని చెప్పేసి ప్రతి సందర్భంలోనూ, ప్రతి సభలోనూ, ప్రతి కాలేజీలోనూ, ప్రతి రోడ్డులోనూ, ప్రతి సర్కిల్లోనూ ఈ సొలు పురాణం చెప్పి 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 పైపెచ్చు తమరు చెప్పినటువంటి మాటలు ఏందిరా అంటే మెడలోంచి మరీ తీసుకొస్తా అని చెప్పి మాట్లాడి నెలకు 10 సార్లు ఢిల్లీకి పోవడము, జగన్మోహన్ రెడ్డి గారు మీరు అమిత్ షాకి మోడీకి కాళ్లకు దండం పెట్టడము, గమ్మని రావడము, అన్నిసార్లు వెళ్ళారు 5 సంవత్సరాలలో. ఒక్కసారైనా ఆంధ్రప్రదేశ్కి వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఇదిగో నేను పలానా విషయం మీద ఢిల్లీకి వెళ్ళడం జరిగింది, అక్కడ అమిత్ షా గారితో కానీ లేదంటే కనుక ఫైనాన్స్ మినిస్టర్తో కానీ లేదంటే ఇరిగేషన్ మినిస్టర్తో కానీ మీరు ఎవరెవరితో కలుస్తారో, మీరు ఎప్పుడు ఫైనాన్స్ మినిస్టర్తో ఇరిగేషన్ మినిస్టర్తో కలిసిన పాపాను మీరు పోలేదు, మీరు కలిసిందల్లా హోమ్ మినిస్టర్ని మాత్రమే, ఎవరిని? అమిత్ షా గారిని, లేదంటే నరేంద్ర మోడీ ప్రధానమంత్రి గారిని కలిశారు. ఎందుకంటే వాళ్ళిద్దరే మీ కేసులు ట్రయల్కి రాకుండా చూసుకునేది అని మీ నమ్మకం అనమాట. వాళ్ళిద్దరిని ప్రసన్నం చేసుకుంటే చాలు నాకు ఏవైతే అవినీతి కేసులు ఉన్నాయో అవన్నీ ట్రయల్కి రాకుండా ఉంటాయి అని చెప్పేసి వాళ్ళిద్దరిని కలవడానికి మాత్రమే వెళ్ళడం. మద్యపాన నిషేధం, ఇక దీని గురించి ఎంత మాట్లాడుకుంటే అంత తక్కువ. 30 లక్షల ఇల్లు నిర్మించి పేదలకు పంచేస్తా, ఊళ్ళు కట్టేస్తున్నా, ఇల్లు కాదు కట్టేస్తుంది, ఊళ్ళకు ఊళ్ళే కట్టేస్తున్నా అని చెప్పేసి పట్టుమని 10 కొంపలు కట్ల అయింది. నువ్వు చెప్పిన మళ్ళా ఆ సెంటు భూమిలోనే, ఆ సెంటు భూమిలోనైనా కట్టుయా స్వామి అంటే అది కూడా ఓ పట్టుమని 10 ఊళ్ళు 10 ఇళ్ళు కట్టల. పైపెచ్చు అప్పటికే టిడ్కో హౌసెస్ ఏవైతే నిర్మాణాలు కంప్లీట్ అయిపోయి ఇక జస్ట్ ఒక టచ్అప్స్ అట్లాంటివి అనమాట, ఒక 5% 6% వర్క్స్ ఉన్నాయో వాటిని కంప్లీట్ చేసి అవైనా కానీ డిస్ట్రిబ్యూట్ చేయ్యా అంటే అవి కూడా ఇయ్యకపోతుంది. పైపెచ్చు మళ్ళా దానికి ఒక 500-600 కోట్లు ఖర్చు పెట్టి ఎక్కడెక్కడైతే టిడ్కో హౌసెస్ రెడీ అయిపోయినాయో వాటన్నిటికీ మీ బులుగు రంగులు వేసుకున్నారు. ఇది మనం చేసింది. ఏటా లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చేస్తానని చెప్పేసి మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి గారు ఇక నిరుద్యోగులను పొడిచిన పోటు అయితే మామూలు పోటు కాదనమాట. డిగ్రీలు, పీజీలు, ఎంఏలు, ఎంకామ్లు ఇంత చదివిన పిల్లోళ్లకు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఉద్యోగం ఏందిరా అంటే వాలంటీర్ ఉద్యోగం. ఈ వాలంటీర్ ఉద్యోగులు ఏం చేస్తారు? 1వ తారీఖు వస్తే పెన్షన్లు పంచుతారు, రేషన్ బియ్యం తీసుకొని వచ్చి ఇంటికాడ పడేస్తారు. అంటే డిగ్రీలు, ఎంఏలు, ఎంకాములు చదివిన పిల్లకాయల చేత నువ్వు కూలి పని చేపిస్తావు ప్రతిరోజు. ఆ పాపమే నిన్ను కొట్టింది, అందుకనే నీకు 11 సీట్లు వచ్చినాయి. ప్రతి ఊర్లో మినరల్ వాటర్ ప్లాంట్ పెడతానని చెప్పేసి నమ్మవలికినావు. అంతకుముందు ఎన్టీఆర్ జలసిరి అని చెప్పేసి ఊళ్ళలో తాగునీటి సౌకర్యం చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం కల్పిస్తే దాన్ని మూసేసి నువ్వు ఇయ్యకపోతివి, వాళ్ళు ఇచ్చేదాన్ని కూడా ఆపేస్తివి. వికలాంగుల పెన్షన్ 3000కు పెంచుతానని చెప్తివి. అబ్బా, ఇక వృద్ధాప్య పెన్షను 3000 చేయడానికి 5 ఏళ్ళు తీసుకున్నావు నువ్వు. వికలాంగులకైతే పాపం వాళ్ళు 3000 రూపాయల పెన్షన్తో వాళ్ళు ఏం బతుకుతారయ్యా? అదే నువ్వు హామీ ఇచ్చింది, అది కూడా తీర్చకపోతేవి నువ్వు. 45 ఏళ్ళు దాటిన ఎస్సీ, ఎస్టీ, బీసీ మహిళలకు పెన్షన్ వర్తింపు చేస్తానని చెప్పేసి హామీ నీ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు ప్రతి ఊళ్ళలో గోడల మీద అచ్చర్లు గుద్దారు. ఇట్లా ఫైనల్గా ఏం చెప్తివి? నేను అనలేదు ఆ మాట, సాక్షి తప్పు రాసింది, సాక్షిని పోయి అడుక్కోపోండి, సాక్షికి నాకు సంబంధం లేదని చెప్పేసి అసెంబ్లీ సాక్షిగా బొంకితివి. అందుకనే ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ మహిళలు నీకు ఓట్లు వేయకుండా పంగనామాలు పెట్టినటువంటి పరిస్థితి. ఇక ప్రభుత్వ శాఖల్లో ఇన్నిన్ని ఖాళీలు పేరుకుపోయినాయి, నేను ముఖ్యమంత్రి అయితానంటే ప్రతి సంవత్సరము జాబ్ క్యాలెండర్ ఇచ్చేస్తాను, ఇక స్కూళ్ళల్లో ఇంతింత ఖాళీలు ఉన్నాయి, ప్రతి సంవత్సరం నేను మెగా డిఎస్సి నిర్వహిస్తానని చెప్పేసి నిరుద్యోగులకు హామీ ఇస్తుంది. మీ పార్టీకి సంబంధించినటువంటి సాక్షి పేపర్ ఏదైతే ఉందో ఆ సాక్షి పేపర్ క్యాలెండర్ అయితే ప్రతి సంవత్సరం వస్తూ ఉన్నింది, కానీ నువ్వు రిలీజ్ చేస్తాను అని చెప్పినటువంటి ఈ జాబ్ క్యాలెండర్ అయితే రాకపోగా మెగా డిఎస్సి నిర్వహిస్తానని చెప్పేసి వాళ్ళను మోసం చేసి ఆ టీచర్ ఉద్యోగాలను కూడా తాకట్టు పెట్టుకొని అప్పులు తీసుకొచ్చుకున్నావు. 5 సంవత్సరాలలో ఒక్క డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చావా? ఇలా. ఇక తమరి సతీమణి భారతిరెడ్డి గారు ఊరూరా చెప్పింది ఏంట్రా అంటే ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకు అమ్మ ఒడి ఇచ్చేస్తానని చెప్పేసి మాట్లాడారు. మళ్ళా గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత గైడ్లైన్స్ ఏం పెట్టారు? అట్టంతా కుదరదు, ఆంధ్రప్రదేశ్లో అమ్మ ఒడి ఇంటికి ఒక పిల్లగాడికి మాత్రమే ఇస్తామంటే అమ్మ ఒడి అనేది పేరు పెట్టారు మీరు. ఆ ఒడిలో ఇద్దరున్నా ముగ్గురున్నా 10 మంది ఉన్నా ఆ ఒడికి ఒకటే. నువ్వు అమ్మ ఒడి పేరు పెట్టి ఒక పిల్లకాయకి మాత్రమే ఇస్తాను, మిగతా వాళ్ళకి ఈను అంటే మిగతా వాళ్ళు ఏం గాడిదలు కాయాలనా, చదువుకోకూడదా చెప్పు జగనన్న? మిగతా పిల్లకాయలు ఏమి గాడిదలు కాయాలనా, మిగతా వాళ్ళు చదువుకోకూడదా, నువ్వు ఒకరికే ఇస్తానంటే? ఇట్లా నువ్వు చేసినటువంటి ఈ 11 మాత్రమే కాదు, ఇట్లా ఇంకా చాలా ఉన్నాయి. అన్ని మోసాలకు గాను నీకు 11 సీట్లు వచ్చినాయి. 11 సీట్లు అంటే మామూలు విషయం కాదు. ఓ రకంగా నువ్వు సక్సెస్ అయినట్టే. యాక్చువల్గా నువ్వు చేసిన దిక్కుమాలిన పరిపాలనకైతే నువ్వు కూడా గెలవకూడదు. నీకు మినిమం 10% టు 11% ఓట్లు కూడా రాకూడదు. అయినా నీకు 39% ఓట్లు వచ్చినాయి, 11 సీట్లు వచ్చినాయి అంటే అది నీ అదృష్టం అనుకోవాలా. నువ్వు మళ్ళా ప్రెస్ మీట్లు పెట్టి ఇష్టం వచ్చినట్టు ప్రభుత్వం మీద బురద చల్లుతూ ఉండవు. ఏది నీ గత 5 సంవత్సరాల పరిపాలనలో నువ్వు తీసుకొచ్చినటువంటి పెట్టుబడుల లిస్టు చెప్పు. ఎన్ని లక్షల కోట్లు పెట్టుబడులు తీసుకొచ్చినావు? ఏదో ఇన్వెస్టర్ సమ్మిట్ అని చెప్పేసి దానికి 150 కోట్లు తగలేసి వైజాగ్లో ఆ చెప్రిగాళ్లను, ఆ గంజాయి కొట్టుకునేటోళ్ళను, ఇంకా ఎక్కడెక్కడో ఉండేటటువంటి దిక్కుమాలిన వాళ్ళందరికీ కోట్లు బూట్లు సూట్లు వేసి వాళ్ళని తీసుకొని వచ్చి నాటకాలు ఆడితివి. 13 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు ఏంటివి? ఏవి 13 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు యాటి నుంచి వచ్చినాయి? అసలు వచ్చినాయా? ఒక్కడికన్నా వాళ్ళల్లో కానీ వ్యాపారం చేసుకునే వాళ్ళ మాదిరి ఉండారా వాళ్ళు? ఒక్కడన్నా పెట్టుబడి పెట్టేవాడు మాదిరిగా ఉండాడా? 5 రూపాయలు కూలి కోసం పేటీఎంలో పనిచేసేటటువంటి నీ కార్యకర్తలు వాళ్ళందరినీ తీసుకొని వచ్చి నువ్వు నాటకాలు ఆడితివి. ఇట్లుంటుంది నీతో వ్యవహారము. మళ్ళీ నువ్వు వచ్చి ఓ అని చెప్పేసి సాంప్రదాయాన్ని శుద్ధపూసని అన్నట్టు నాకు శాలువాలు కప్పండి, నాకు కిరీటాలు పెట్టండి అని చెప్పేసి మాట్లాడతావు. రొంతనా ఉండాలన్నా నువ్వు ఎవరన్నా ఇన్నారంటే మాత్రం నక్కుండా చూసుకో ఇంకా ఈసారి నుంచి మాట్లాడేటప్పుడు రొంత. సో ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.